మనం కొబ్బరి అన్నం ప్రిపేర్ చేసుకుందాం. నేను దీంతో 3 లోటా rice తీసుకున్నాను కాబట్టి 1కి 2 వాటర్ పోసుకోవాలి. కొబ్బరి అన్నంకి కొంచెం అది ఆయిల్ ఆయిలీగా ఉంటుంది కాబట్టి 1:2 తీసుకోవాలి. ఇంకొక కప్పు ఎక్స్ట్రా వాటరే పోసుకోవాలి, అయితే మరీ పలుగ్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎసరికి నీళ్ళు పొయ్యి మీద పెట్టుకుందాం. ఈ ఎసరు పొయ్యి మీద పెట్టుకొని ఈ కొబ్బరి మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసుకొని ఏం చేయాలో మళ్ళీ చెప్తాను. కొబ్బరి నేను వాటర్ పెట్టుకున్నాం కదా, కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరి సపరేట్ చేసి ఇవి చక్కగా ముక్కలు కట్ చేసుకొని మిక్సీ చేసుకుందాం, మెత్తగా అయిపోతాయి. ఈ కొబ్బరితో పాటు కొంచెం ఇంత చిన్న అల్లం ముక్క కూడా మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి అన్నానికి ఎసరు పెట్టుకున్నాం కదా, అది మసిలిపోయింది. ఇప్పుడు మనం మిక్సీలో ఇట్లా పేస్ట్ చేసుకున్నాము కొబ్బరి, ఇది దీంట్లో వేసేద్దాం. కొబ్బరి మనం వేడి నీళ్ళలో వేసుకున్నాం కదా మిక్సీ పట్టి, అది ఇప్పుడు ఫిల్టర్ చేసుకుందాం. ఇప్పుడు ఇది కొబ్బరి పాలు మొత్తం ఫిల్టర్ చేసుకున్నాము. ఇట్లా మసిలించుకోవచ్చు, లేదంటే ఉట్టి కొబ్బరిని మిక్సీ చేసుకొని పాలలాగా తీసుకొని వాటర్ కలుపుకొని కలిపి పెట్టుకోవచ్చు. రెడీ చేసుకున్నాం కదా, ఈ పిప్ప అంతా పక్కన పెట్టుకున్నాం. ఒకవేళ మనకి ఎసరు తక్కువైంది అనుకోండి, కొంచెం మళ్ళీ వేడి నీళ్ళు పోసి దీంట్లో పాలు తీసుకోవచ్చు. అప్పుడే పడేయద్దు మనం rice పొయ్యి మీద వేసి ఎసరు వేసుకునేదాకా. గ్యాస్ ఆన్ చేసుకుందాం, గిన్నె పెట్టుకుందాం. ఇది హీట్ అయింది. గిన్నె పెట్టుకున్నాము, నెయ్యి పోసుకుందాము. నెయ్యితో చేసుకుంటేనే బాగుంటుంది. నెయ్యి ఎక్కువ పోసుకొని కొంచెమే ఆయిల్, ఎక్కువ శాతం నెయ్యి ఉండాలి, ఆయిల్ కొంచెం నెయ్యి పోసుకుందాం. కొబ్బరి అన్నానికి నెయ్యితో చేసుకుంటేనే బాగుంటుంది. నెయ్యి ఎక్కువ ఉండాలి, ఆయిల్ కొంచెమే. ఇట్లా ఒకటి కొబ్బరి అన్నము ఇట్లా తాలింపు వేసుకోకుండా కూడా కలిపి పెట్టేసుకుంటారు. ఆ పాలల్లో ఎసరు పాలు తీసుకున్నాం కదా మనం, ఆ పాలతో కలిపి పెట్టేసుకోవచ్చు. లేదంటే నెయ్యి ఫ్లేవర్ కోసం కొంచెం నేను తాలింపు వేస్తున్నాను, దానికి ఎక్కువ ఏం అవసరం లేదు.
జస్ట్ కొద్దిగా చెక్క, కొంచెం లవంగాలు, యాలక్కాయలు ఎక్కువ వేసుకుంటే కొబ్బరి అన్నం టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర వేద్దాం. త్రీ rice తీసుకున్నా కదా ఈ లోటాతో. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. 1 3కి 6 లోటా వాటర్ పోసుకున్నాము. ఒకటి ఎక్కువే పోసుకుందాం, ఒక హాఫ్ కప్పు. కొంచెం కొబ్బరి అన్నం కదా, కొంచెం పడుతుంది. కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుందాం, అన్నం సరిపో కూడా. ఇప్పుడు ఎసరు వచ్చేసింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న బియ్యము వేసేద్దాం. rice వేసాం కదా, ఒకసారి మొత్తం మంచిగా ఇట్లా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. చక్కగా ఉడికిపోతుంది. ఇంకేం వేయాల్సిన పని లేదు. ఒక్కసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుంటే చాలు. ఇంకా అంతకుమించి అసలు మనం ఇంకేం వేయరాదు. కొబ్బరి పాలు పట్టుకోవటమే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కానీ ఇంతకంటే ఈజీ ప్రాసెస్ ఇంతకంటే ఈజీగా ఉండదు కొబ్బరి rice.
సాల్ట్ కొంచెం తక్కువైంది, సాల్ట్ వేసుకుంటున్నాం. అంటే కొంచెం మళ్ళీ రైస్లోకి ఎక్కువైతే సరిపోతుంది. కలిపేసుకున్నాం కదా, సాల్ట్ కూడా చెక్ చేసుకున్నాము, కొంచెం తక్కువైంది వేసాము. ఏమైనా టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారాలు అన్నీ చూసుకుంటాం కదా. ఇప్పుడు మూత పెట్టేద్దాం. 10 minutes 15 మినిట్స్లో అయిపోతుంది. కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు రెడీ టు టేస్ట్ అన్నమాట.